ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. దేవీ నవరాత్రుల్లో మనకి ఆరవ రోజు అండి. లక్ష్మీ అమ్మవారుగా మనందరికీ దర్శనమిస్తారు అమ్మవారు. అయితే ఈరోజు అమ్మవారికి నైవేద్యం పాయసన్నం అండి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు రంగు, పచ్చ చీర, ఆ తర్వాత ఎరుపు చీర ఏదైనా కట్టుకోవచ్చండి అమ్మవారికి. ఓకేనా? గుడిలో అయితే పచ్చ చీర కానీ, పసుపు చీర కానీ, ఎరుపు చీర కానీ అమ్మవారికి అలంకరణ చేస్తూ ఉంటారు. అయితే మార్నింగే లేచానండి. లేచిన తర్వాత నా కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా గుమ్మాలకి పసుపు రాసి బొట్లు పెట్టుకున్నానండి. ఆ తర్వాత దేవుడి మందిరంలో ఉండే పువ్వులు, ఆ తర్వాత దేవుడి సామాన్లన్నీ తీసుకొని క్లీన్ చేసుకున్నానండి. ప్రతిరోజు అవి మీకు చూపించట్లేదు, అందరికీ తెలిసిందే కదా. ఇదిగోండి మన మందార చెట్టు. గురువారము, మంగళవారము, శుక్రవారము మీకు ఎన్నో వీడియోలో చెప్పాను. అమ్మవారికి ఒక్క పువ్వైనా ఈ చెట్టు అయితే పూస్తుందండి. ఎందుకంటే అమ్మవారు మందార కుసుమ ప్రియ కదండి. నాకైతే ఆ భావన కలుగుతుంది. అమ్మ కోసం ఒక్క పువ్వైనా పూస్తుందండి మా చెట్టు. నాకు చాలా తృప్తిగా అనిపించిందండి. ఇవాళ ఎన్ని పువ్వులు పూసాయో తెలుసా? అమ్మవారికి మనస్తృప్తిగా పెట్టుకున్నాను. ఇగోండి అఖండ దీపం దగ్గర ముగ్గు పెట్టుకున్నాను, ఆ పీఠం దగ్గర ముగ్గు పెట్టుకున్నాను, కలసం దగ్గర ముగ్గు పెట్టుకున్నాను. ప్రతి నిత్యం మనం తడిగుడ్డ పెట్టుకోవాలి. ఈ 9 రోజులు మీరు 5 రోజులు చేసినా 3 రోజులు చేసినా సరే కొంచెం మనము అక్కడ శుద్ధి అనమాట. అమ్మవారికి పరిశుభ్రత చాలా ఇష్టం అండి. నీట్గా ఉండడం అనమాట. నీట్గా ఉండాలి. ఇగోండి ఇక్కడైతే అమ్మవారి కోసం అష్టోత్తరాల కోసం పువ్వులు, ఆ తర్వాత తులసి పత్రి ఇవన్నీ తీసుకొచ్చానండి. చూసారా పువ్వులు ఎంత బాగున్నాయో. లలిత అమ్మవారికి అయితే పెట్టేశానండి ఫుల్గా. లక్ష్మీ అమ్మవారికి కూడా పెట్టాను. నాకైతే చాలా తృప్తిగా అనిపించిందండి. అయితే అమ్మవారికి పూజ చేసుకోవడానికి ఈరోజు నెయ్యి దీపం అయితే పెట్టుకున్నాను. అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి ప్రతినిత్యం అయితే నెయ్యి దీపం అయితే పెట్టట్లేదండి. మంగళవారము, శుక్రవారము, గురువారము పెట్టుకుంటున్నానండి. ఇగోండి లక్ష్మీ అమ్మవారి దగ్గర 2 పువ్వులు అయితే పెట్టేసరికి ఎంత కళ వచ్చిందో అమ్మవారికి. ఆ తర్వాత ప్రతినిత్యం నేను కలశం ఏర్పాటు చేసుకుంటాను కదా. చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారా అండి, అక్క ప్రతినిత్యము కలశంలో వాటర్ చేంజ్ చేయాలా అని అడుగుతున్నారు. ప్రతి నిత్యం చేంజ్ చేయాలండి. ఈ కలశంలో పసుపు, కుంకుమ, అత్తరు వేసుకోవచ్చు, లేదంటే జవ్వాది పౌడర్ వేసుకోవచ్చు, లేదంటే పచ్చకర్పూరం కూడా వేసుకొని మనకి వేప కొమ్మలు ఉంటాయి కదండి, వేప కొమ్మలు అయితే పెట్టేసుకొని ఒక ఎర్రటి పుష్పం కానీ పసుపు పుష్పం కానీ పెట్టాలి అమ్మవారికి. కలసం అయితే కుడివైపు అయితే, అంటే మనం కూర్చునేటప్పుడు కుడివైపు ఉండాలన్నమాట. అమ్మవారికి రైట్ హ్యాండ్, మనం కూర్చునేటప్పుడు కుడివైపు అనమాట. అలా పెట్టుకోవాలి కలసము లక్ష్మీ అమ్మవారి దగ్గర. చాలా చాలా మంచిదండి ఇలా పెడితే. ఎందుకంటే నాకు ఒక పెద్ద ఆవిడ చెప్పింది. ఎందుకంటే వాళ్ళు అంటే శ్రీ విద్య ఉపాసకులండి. వాళ్ళ దగ్గర నేను కొన్ని తెలుసుకొని మీ అందరికీ చెప్తున్నానండి.
ఓకేనా? ఏదైనా దోషం ఉన్నా, ఏదైనా తప్పులున్నా సరే కామెంట్స్ చేయండి. నేను ఏమీ అనుకోనండి, తెలియక కదా నేను చేస్తూ ఉంటాను. చిన్న చిన్న పొరపాట్లు అన్నీ తెలియదని లేదు కదండి. ఓకేనా? ఇగోండి ఈ విధంగా అయితే చక్కగా ఆ నిత్య దీపారాధన అయితే పెట్టించుకున్నాను. నిత్య దీపారాధన పెట్టుకున్న తర్వాత ప్రసాదం అయితే చేసుకుంటానండి. ప్రతిరోజు మీకు అలాగే చెప్తున్నాను కదా, ప్రసాదం అయితే వండుకున్నాను. ఇగోండి అమ్మవారికి చక్కగా ధూపం అంటే చాలా చాలా ఇష్టం అండి. ధూపం అయితే వేసాను. చాలామంది మళ్ళీ అడుగుతున్నారు, అక్క ఈ కలసంలో వాటర్ ఏం చెయ్యాలని పదే పదే అడుగుతున్నారండి. నేను ప్రతి వీడియోలో మీకు చెప్తున్నాను, కలసంలో ఉండే వాటర్ అనేది మనము ఇంట్లో ఒక తమలపాకుతో కానీ వేప కొమ్మతో కానీ మొత్తం మన ఇల్లంతా పరిశుభ్రం చేసుకోవాలంటే చల్లుకోవాలన్నమాట. కొంచెం కొంచెం చల్లేసుకున్న తర్వాత మిగతా వాటర్ అనేది అందులో మనము మొక్కల్లో పోసేసుకోవాలండి. అందులో రూపాయి కాయిన్ ఉంటుంది కదండి, అది మన లాకర్లో పెట్టుకోవాలి. ఓకేనా? ఆ తర్వాత ఇలా చేసుకోండి కలసంలో వాటర్ అనేది. ప్రతిరోజు మీకు చెప్తూనే ఉంటున్నానండి, కానీ కొంతమంది తెలియక కదా కామెంట్స్ పెడుతున్నారు. ఇగోండి అయితే నేను 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి వేప కొమ్మలు అయితే నేను పెడతానండి. ఈ దేవీ నవరాత్రుల్లో ఖచ్చితంగా గుమ్మాలకి వేప కొమ్మలు అయితే పెట్టుకోవాలి. నాకైతే వేప కొమ్మలు అయితే అవైలబుల్గా ఉన్నాయి, మామిడి కొమ్మలు అయితే లేవు. మీకు వేప కొమ్మలు లేకపోతే మామిడి కొమ్మలు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ప్రతి 2 డే అంటే ప్రతిరోజు అయితే పెట్టను, 2 డేస్కి ఒకసారి పెడతానండి. ఇలా అంటే ఎంట్రన్స్ ద్వారానికి పెట్టుకున్నాను, దేవుడి మందిరం దగ్గర కూడా పెట్టుకున్నాను. ప్రతినిత్యం మనము ఇల్లు అనేది కలకల్లాడుతూ ఉండాలి, కలకల్లాడుతూ ఉండాలి. ఆ తర్వాత ఇగోండి కాలుకి చేతులకి చక్కగా పసుపు రాసుకున్నాను, తాలిబొట్టుకి రాసుకున్నాను, చేతులకి రాసుకున్నాను. ఆ తర్వాత ముఖ్యంగా పారాని పెట్టుకోవాలండి, చాలా చాలా మంచిదండి. పారాని పెట్టుకొని మనము మా లక్ష్మీ అమ్మవారిలాగా మనము అలంకరించుకుంటే ఆ అమ్మ మనలో చూసుకుంటుందంట అమ్మ. ఓకేనా? అందుకోసం మనం చక్కగా రెడీ అవ్వాలి. ఆ తర్వాత జడ వేసుకొని ఒక పువ్వు పెట్టుకోండి. చక్కగా మనము కూర్చునేటప్పుడు మాత్రం ఒక సాప కానీ ఒక క్లాత్ కానీ వేసుకొని కూర్చొని పూజ చేసుకోవాలి. డైరెక్ట్గా మనము నేల మీద కూర్చోకూడదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే నేను పూజ చేసుకుంటున్నానండి. ముందుగా నిత్య దీపారాధన పెట్టేశాను, ప్రసాదాలు వండేసాను. ఇంట్లో వాళ్ళకు కూడా బ్రేక్ఫాస్ట్లు లంచ్ బాక్సెస్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కూర్చొని అమ్మవారికి ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నానండి. ఇక్కడ అమ్మవారికి నేను మామూలుగా పంచోపచార పూజ అయితే చేసుకుంటున్నానండి. ప్రతినిత్యం షోడోపచార పూజ అయితే చేయట్లేదు. అమ్మవారికి పంచోపచార పూజ చేసిన తర్వాత లలితా సహస్రనామం మొదటి రోజు అయితే షోడోపచార పూజ అయితే చేసుకున్నాను. ఆ తర్వాత అన్ని రోజులు మాత్రం నేను పంచోపచార పూజ చేసుకొని లలితా సహస్రనామం, ఖడ్గమాల 2 పూటలు చదువుతానండి. చాలా చాలా మంచిదండి. ఎవరైతే లలితా సహస్రంలో ఒక్క శ్లోకం చదివినా సరే వాళ్ళకి ఉండే పాపాలన్నీ పటాపంచులు అయిపోతాయండి. అలాగే ఏ పూజ చేసినా అంటే మనము ఈ 9 రోజులు పూజ చేసినా సరే ఏ అవతారాల అవతారాలకి పూజ చేసినా సరే మనము ఓం దుర్గాయ నమః అనుకొని ప్రతినిత్యం మనము ఆ నామం జపిస్తూ ఉండాలి. ఓం శ్రీ, ఓకేనా? అలా మనము నామం జపిస్తూ ఉండాలి. లేదు మాకు మంత్రాలు రావు ఏమి అంటే ఓం శ్రీమాత్రే నమః అని ఎన్నిసార్లు మనం అనుకుంటే అంత మంచిదండి. ఓకేనా? అమ్మ ఎటువంటి ఆపదలు మనకు కలిగించదనమాట. ఓకేనా? ఈ విధంగా అయితే పూజ చేసుకోండి. ఇగోండి ఇక్కడైతే నేను అష్టోత్తరాలతోని చక్కగా అమ్మవారికి తులసి దళాలు కొన్నే మా చెట్టుకి కొన్నే ఉన్నాయండి. అవి నేను కోసి పెట్టుకున్నాను. ఈరోజు అయితే కోసి పెట్టుకోలేదు, చాలా రోజులైంది కోసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. అప్పుడప్పుడు అమ్మవారికి అష్టోత్తరాలు అయితే చదువుకుంటాను. ఇగోండి అమ్మవారికి అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకున్నాను, లక్ష్మీ అష్టకం చదువుకున్నానండి. ఎందుకంటే అమ్మవారు ఈరోజు మహాలక్ష్మి అవతారం కదండి. ఈరోజు అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టకం, ఆ తర్వాత లలిత సహస్రనామము, ఖడ్గమాల. ముఖ్యంగా మనం ఖడ్గమాల చదువుకుంటే శత్రుబాధలు అంటూ ఉండవండి. ఎవరైనా సరే మన మీద అంటే కోపంగా అంటే చిన్న చిన్న గొడవలు అవుతాయి కదండి రిలేటివ్స్లో, అలాంటి వాళ్ళు మన మీద కోపగించరంట. ప్రతినిత్యం మనం ఖడ్గమాల చదువుకుంటే, ఖడ్గమాల అంటే ఆ దేవి నామాలేనండి. చాలా చాలా మంచిగా మనస్సు ప్రశాంతంగా ఉంటుందండి ఖడ్గమాల చదివినంతసేపు. ఇగోండి ఇక్కడైతే ఖడ్గమాల, లలిత సహస్రనామం చదువుకొని అమ్మవారికి పూజ అయితే చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు, అక్క అది ఆ కలశం అదే కమలా ఉంది కదా, లోటస్ ఉంది కదా, ఎక్కడ కొన్నారు అని కామెంట్స్ అయితే ఇప్పటికే వస్తున్నాయి. మీ అందరికీ ఒకటే చెప్తున్నానండి, పెద్ద వీడియో అయితే చేశాను, దాని కింద లింక్ ఇచ్చాను. రెండు మూడు వీడియోలు చేశాను ఫ్రెండ్స్, దాని కింద లింక్ ఇచ్చాను, ఒక్కసారి వెళ్ళి చెక్ చేయండి. ఆ తర్వాత ప్రసాదం అమ్మవారికి చక్కగా నేను ఏ పాత్రతోనో వండానో ఆ పాత్రతోనే అమ్మవారి దగ్గర పెట్టేశానండి. ఎందుకు ఈరోజు పెట్టాలనిపించింది, తీసి వేయలేదు వెండి పాత్రలో. అలాగా మనం ఉంటుంది కదా, ఆ బౌల్ ఉంటుంది కదండి, ఆ బౌల్తో తెచ్చి పెట్టేశానండి. ఆ తర్వాత అమ్మవారికి పాయసన్నం అంటే చాలా ఇష్టం కదా, అందుకోసం పాయసన్నం అయితే ఆ నైవేద్యంగా ఈవేళ పెట్టాను. ప్రతినిత్యం అమ్మవారికి తాంబూలం సమర్పిస్తానండి. ఒక పండు, ఒక 2 బొక్కలు పెట్టుకోండి, ఒక పువ్వు పెట్టుకొని ఏదో ఒక ఫలం అయితే పెట్టుకోండి. అరటి పళ్ళు అయితే 2 పెట్టండి, ఏదైనా పళ్ళు అయితే 1 పెట్టండి. ఆ తర్వాత ఇగోండి అమ్మవారికి అంతా అయిపోయిన తర్వాత చక్కగా ధూపం అయితే ఇస్తున్నాను. ధూపం అయితే చాలా చాలా మంచిదండి. ఈ 9 రోజులు ఇంట్లో ధూపం వేసుకుంటే చాలా మంచిది, ఎటువంటి నరదృష్టి కూడా ఉండదండి. అలాగే ఈరోజు మంగళవారం కదా, నేనైతే అమ్మవారికి మీ అందరికీ సాయంత్రం పూజ చేసుకుంటే కంపల్సరిగా ద్వారాల దగ్గర నిమ్మకాయ కోసి పెట్టండి, చాలా మంచిదండి. నేనైతే అక్కడక్కడ నిమ్మకాయలు పెడుతూ ఉంటానండి ఈ దేవీ నవరాత్రుల్లో. అలా పెట్టడం వల్ల మన ఇంట్లో ఉండే నరదృష్టి అనేది పోతుందనమాట. శత్రుపీడలు ఏవి ఉండవండి, అన్నీ పోతాయన్నమాట. ఓకేనా? ఇగోండి ఇలా పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి అయితే ముద్ద కర్పూరంతో ఈవేళ హారతి అయితే ఇచ్చానండి. ముద్ద కర్పూరంతోనైనా పెట్టుకోవచ్చు, లేదంటే పచ్చకర్పూరంతో కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అయితే హారతి ఇచ్చేసాను. హారతి ఇచ్చేసిన తర్వాత తులసమ్మకు కూడా చక్కగా ధూపము అన్నీ చూపించానండి. నేను కూడా హారతి తీసుకున్నాను. ఇగోండి అక్కడ ఉండే కుంకుమ అయితే కంపల్సరిగా ప్రతి నిత్యం మనం ధరించాలి. అమ్మవారికి కుంకుమ పూజ చేస్తాం కదా, ప్రతి నిత్యం మనము అది పూజ అంతా అయిపోయిన తర్వాత మనం ధరించాలి. ఇంట్లో సభ్యులు మీకు డ్యూటీకి వెళ్ళకపోతే వాళ్ళకి కొంచెం బొట్టు అయితే పెట్టండి. వచ్చిన తర్వాత వాళ్ళు పడుకుంటారు కదండి, పడుకునేటప్పుడు అయితే ఖచ్చితంగా బొట్టు పెట్టండి. నేనైతే పడుకునేటప్పుడు మా కుటుంబ సభ్యులందరికీ బొట్టు పెడుతూ ఉంటానండి. నాకు ఎందుకు ఇష్టం, ఎందుకంటే మనం మంత్రాలు శ్లోకాలు అన్నీ చదువుకొని మనం ఆ కుంకుమ పూజ చేస్తూ ఉంటాము. ఆ కుంకుమ శక్తి అనేది వస్తుందండి. చాలా చాలా మంచిది. ఇది స్టోర్ చేసుకొని ప్రతినిత్యం మనం పెట్టుకోండి. మీకు అస్సలు ఎటువంటి ఆటంకాలు అనేవి రావండి. అమ్మ మీద దయమే, అమ్మ మన మీద అలా కరుణ చూపిస్తుందనమాట. ఓకేనా? ఇగోండి పూజ అంతా అయిపోయిందని మీతో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇక్కడ మొత్తం ధూపం అయితే ఇస్తున్నాను. గుమ్మాలకి, తులసి కోటకి అన్ని ధూపం ఇచ్చానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్.